భగవద్భక్తులైన శ్రోతలకు నా హృదయపూర్వక నమస్కారములు. భగవంతుని అనంతమైన నామములను అనగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమును మహాభారతంలో ధర్మరాజుకు భీష్ముడు వినిపించాడు. జనన మరణాలకు అతీతుడై సర్వత్రా వ్యాపించినవాడు, విశ్వమంతటికీ ప్రభువైనవాడు, సర్వసాక్షి అయిన పరమాత్ముని అనంతనామములకు అర్థం తెలిసి అనుదినం భక్తితో పరిశుద్ధమైన మనస్సుతో జపించు వారికి అనంతమైన కీర్తి, తరిగిపోని ఐశ్వర్యం కలుగుతుంది. అంతేకాదు, అమితమైన సుఖం, శాంతి చేకూరుతాయి, భయం పోతుంది. కావున ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 76వ శ్లోకము నుండి 80వ శ్లోకం వరకు గల 5 శ్లోకాలకు అర్థం తెలుసుకుందాం. 76వ శ్లోకం. భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరో అథ పరాజితః. ఇందులో భూతావాస పంచమహాభూతములకు ఉనికి పట్టు అయినవాడు, వాసుదేవ తన మాయాశక్తిచే సర్వమును ఆవరించియుండువాడు, సర్వాసు నిలయ సర్వజీవుల ప్రాణములకు ప్రాణమైనవాడు, అనలహ అనంతమైన దివ్య విభూతులు కలవాడు, దర్పః దుష్టచిత్తుల గర్వమును హరించువాడు, దర్పదః ధర్మ మార్గాన్ని అవలంబించుచున్న వారి ఉన్నతికి అవసరమైన గర్వమును కలిగించువాడు, దృప్తః స్వాత్మానందానుభూతితో సర్వదా సంతుష్టుడై ఉండువాడు, దుర్ధరః ధ్యానావస్థయందు అతి కష్టము మీద గాని మనసు నిలుపరానివాడును, అపరాజిత అంతఃశత్రువులచే గాని బహిశ్శత్రువులచే గాని ఎన్నడూ జయింపబడనివాడును అయిన శ్రీమన్నారాయణునకు శిరసా నమస్కరించుచున్నాను. 77వ శ్లోకం. విశ్వమూర్తిర్ మహామూర్తిర్ దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్తః శతమూర్తిః శతాననః.
విశ్వమూర్తి ప్రపంచమంతయు తన రూపమే అయినవాడును. మహామూర్తి సృష్టికర్తయు అతని సృష్టియు తన విరాట్ రూపమున నొక అంశమాత్రమే అయినవాడును. దీప్తమూర్తి పరిపూర్ణ జ్ఞానముతో వైరాగ్యముతో ప్రకాశించుచుండువాడును. అమూర్తిమాన్ పూర్వకర్మల ఫలముగా కలుగు పాంచభౌతికము పరిమితము అయిన మూర్తి కానివాడును. అనేకమూర్తి విశ్వకళ్యాణము కొరకు తనకు తానై వివిధ రూపములు ధరించువాడు. అవ్యక్త మనసులోనే ఉన్నను మనకు గోచరింపనివాడు. శతమూర్తి అనంత రూపముల భాషించుచుండువాడును. శతానన విశ్వమూర్తిగా అనంత ముఖములు కలవాడును అయిన శ్రీమన్నారాయణునకు శిరస నమస్కరించుచున్నాను. 78వ శ్లోకం. ఏకో నైకః సవః కం కహ కిం యత్ తత్ పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. శ్లోకం మరొకమారు. ఏకో నైకః సవః కహ కిం యత్ తత్ పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఏకః తనంతవాడు తానొక్కడే అయినవాడును. నైకః ఒకే ఒక్కడైన తన మాయా ప్రభావంచే అనంతకోటి జీవులుగా గోచరించుచుండువాడును. నైకః ఒకే ఒక్కడైన తను తన మాయా ప్రభావంచే అనంతకోటి జీవులుగా గోచరించుచుండువాడును. సవహ సోమయాగ రూపమున ఉండువాడును. కహ పరమ సుఖస్వరూపుడును. కిం అతడిట్టివాడు అని విచారింపబడవలసిన వాడును. కిం జిజ్ఞాసులచే అతడిట్టివాడు అని విచారింపబడవలసిన వాడును. యత్ ఏనాడో తనకు తానై ఆవిర్భవించి ఉన్న సత్యవస్తువు ఏదో అదియును.
తత్ శ్రవణ మనన నిధిధ్యాసనముల ద్వారా మాత్రమే అవగాహన చేసుకొనవలసిన సత్పదార్థమేదో అదియును. పదం అనుత్తమం ముముక్షువులు కోరు పరమపదమును. లోకబంధు ప్రపంచమంతటికి మార్గదర్శియు శ్రేయ ప్రదాతయు అయినవాడును. లోకనాథ సహాయము కొరకు ప్రాణికోటిచే అర్థింపబడువాడును. మాధవ మధువంశమున శ్రీకృష్ణుడై అవతరించినవాడును. భక్తవత్సల భక్తుల పట్ల అమితానురాగము కలిగియుండువాడును అయిన శ్రీమన్నారాయణునకు శిరసా నమస్కరించుచున్నాను. 79వ శ్లోకం. సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగది వీరః విషమః శూన్యో ఘృతాసి రచలశ్చలః. సువర్ణవర్ణ బంగారము వలె మిరయుచుండువాడును. హేమాంగ భక్తుల హృదయముల నాకర్షించుకును మూర్తియును. వరాంగ దివ్యమంగళ విగ్రహుడును. చందనాంగది దివ్య చందనము మైపూతగా కలిగియుండువాడును. నీరహ సాధకులను తీవ్రముగా ప్రతిఘటించు రాగద్వేషాదులను నిర్మూలించువాడును. విషమః వీరహ సాధకులను తీవ్రముగా ప్రతిఘటించు రాగద్వేషాదులను నిర్మూలించువాడును. విషమః ఎందును తనకు సముడు లేనివాడును. శూన్యః అతడిట్టివాడు అని వివరించి చెప్పుటకు తగిన లక్షణములేవియు లేనివాడును. ఘృతాసీహి కోరికలన్నీయు వదిలిపోయినవాడును. అచలహ తను లేని చోటు లేదు కావున కదలిక లేనివాడును. చలహ ఆత్ముడుగా కదలిక లేనివాడయ్యో ఉపాధిగతుడుగా కదులుచున్నట్లు కనిపించువాడును అయిన శ్రీమన్నారాయణునకు శిరసా నమస్కరించుచున్నాను. 80వ శ్లోకం. అమాని మానదో మాన్యో లోకస్వామి త్రిలోకదృక్ సుమేధ మేధజో ధన్య సత్యమేధ ధరాధర. అమాని తన గౌరవము చూచుకొననివాడు. మానద భక్తులకు గౌరవము చేకూర్చువాడు. మాన్య సర్వులకు పూజనీయుడు. లోకస్వామి చతుర్దశ భువనములకు ప్రభుడు. త్రిలోకదృక్కు ముల్లోకములకు ఆధారభూతుడు. సుమేధాహ ప్రజ్ఞానిధియును. మేధజ స్వాత్మార్పణము జరిగినప్పుడు సాక్షాత్కరించువాడును. ధన్య మహత్తర కార్యములు నిర్వహించుట ద్వారా సర్వదా సంతుష్టుడై ఉండువాడు. సత్యమేధ స్వస్వరూప జ్ఞానము కలిగియుండువాడు, ధరాధర మంధర గోవర్ధన పర్వతములు మోసినవాడును అగు శ్రీమన్నారాయణునకు శిరసా నమస్కరించుచున్నాను. శుభమస్తు.